ప్రకాశం జిల్లా త్రిపురాంతక మండలం దోపాడు గ్రామంలో కొందరు గుర్తు తెలియని వ్యక్తులు అర్ధరాత్రి వేళ తాళం వేసి ఉన్న మసీదులోకి ప్రవేశించి నిప్పు పెట్టడం దారుణమని భారత ప్రజాస్వామ్య లౌకిక రాజ్యాంగ పరిరక్షణ సమితి అధ్యక్షులు షేక్ సుభానీ ఆగ్రహం వ్యక్తం చేశారు. గురువారం మూర్తాజా నగర్లో సమావేశం నిర్వహించారు. ప్రకాశం జిల్లా త్రిపురాంతక మండలం దోపాడు గ్రామంలో అర్ధరాత్రి గుర్తు తెలియని వ్యక్తులు తాళం వేసి ఉన్న మసీదులోకి చొరబడి నిప్పు పెట్టడం దారుణమని భారత ప్రజాస్వామ్య లౌకిక రాజ్యాంగ పరిరక్షణ సమితి అధ్యక్షులు షేక్ సుభానీ అన్నారు. ఈ సమావేశంలో షేక్ రషీద్ సాహెబ్, హుస్సేన్ సాహెబ్, మహబూబ్ సుభానీ తదితరులు పాల్గొన్నారు.
నిన్న అర్ధరాత్రి గుర్తు తెలియని వ్యక్తులు తాళం వేసి ఉన్న మసీదులోకి చొరబడి నిప్పు పెట్టడం దారుణం. నమాజు చదువుకునే జానిమాజులు, మసీదులోని పవిత్ర గ్రంథాలు, ఏసీలు, ఇతర వస్తువులను ఉద్దేశపూర్వకంగా దగ్ధం చేయడం హేయమైన చర్య. హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు సోదరుల ఐకమత్యంగా ఉంటే ఓర్వలేక మత సామరస్యాన్ని దెబ్బతీసేందుకు కొన్ని అసాంఘిక శక్తులు ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడుతున్నాయి. వారి పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ప్రభుత్వం ఈ సంఘటనకు పాల్పడిన దుండగులను గుర్తించి వెంటనే కఠినంగా శిక్షించాలి. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని.